Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అతను మాజీ బ్యాంకు ఉద్యోగి, బాగానే సంపాదించాడు, కోట్ల రూపాయలు సంపాదించాడు. అతనికి ఆస్తుపాస్తులున్నాయేమో, వేరే ఆదాయం ఉందో తెలియదు, కానీ ఆయన విశ్రాంత ఉద్యోగి, బాగా డబ్బున్నోడు. అలాంటి వాడిని టార్గెట్ చేశారు సైబర్ నేరగాళ్ళు. అవును, ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, ఏకంగా 23 కోట్ల రూపాయలు కాజేశారు. అవును, DIGITAL ARREST అని ఈ మధ్య వింటున్నాం కదా. ఈ తరహా మోసాలు ఎక్కువగా అవుతున్నాయి. మేము ఫలానా ఆఫీసర్లము, సిబిఐ నుంచి ఫోన్ చేశాం, సిఐడి నుంచి ఫోన్ చేశాం, కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి ఫోన్ చేశామంటూ చాలామందిని సైబర్ నేరగాళ్ళు DIGITAL ARREST చేస్తూ కోట్లు కోట్లు కొట్టేస్తున్నారు. అన్నీ తెలుసు, బాగా చదువుకున్నాడే, వయసు 78 ఏళ్ళు, బ్యాంకులో పనిచేసిన అనుభవం, మోసాలపై అవగాహన లేదా అంటే ఉండే ఉంటుంది. కానీ ఆ సైబర్ నేరగాళ్ళు అతన్ని బాగా భయపెట్టారు. మొదటిసారి DIGITAL ARREST చేసి అతన్ని ఎటు కదలనీయకుండా, ఎవరితో మాట్లాడకుండా ఫోన్లో అతన్ని బెదిరించారు. అనేక నేరాల్లో నీ ఆధార్ కార్డు ఉపయోగించబడింది, తీవ్రవాదులకు డబ్బులు సరఫరా చేయడం, పుల్వామా దాడిలో నీ ఆధార్ కార్డు ఆ నిందితుల దగ్గర దొరికింది, అనేక బ్యాంకు ఫ్రాడ్స్లో కూడా నీ ఆధార్ కార్డే ఉంది అంటూ అతన్ని నమ్మబలికారు. తన ఆధార్ కార్డు అక్కడికి వెళ్ళిందో అని కూడా ఆలోచించలేకపోయాడు, కనీసం క్రాస్ చెక్ చేసుకోలేకపోయాడు. అంతే, నా ఆధార్ కార్డును ఎవరో దుర్వినియోగం చేశారు, క్రైమ్ చేశారంటూ భయపడిపోయాడు. వాళ్ళు చెప్పింది చేశాడు. గత 2-3 నెలలుగా అతన్ని ఫోన్ చేయడం, DIGITAL ARREST చేయడం, అతని దగ్గర బ్యాంకు నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవడం, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 23 కోట్లు వాళ్లకు ట్రాన్స్ఫర్ చేశాడు. కొంతకాలం జరిగింది, వాళ్ళ నుంచి ఫోన్ రావట్లేదు. అప్పుడు అర్థమైంది అతనికి ఇదంతా మోసమని. అది ముందే గ్రహించి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. వెంటనే లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు రంగంలోకి దిగారు. న్యూఢిల్లీలోని గుల్మోహర్ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. అతను ఒక బ్యాంకు విశ్రాంత ఉద్యోగి, డిజిటల్ అరెస్ట్తో దారుణంగా మోసపోయాడు. మోసపోయానని తెలుసుకుని పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు క్షణాల్లో రంగంలోకి దిగి కనీసం 12 కోట్లు సీజ్ చేయగలిగారు. కానీ మిగతా అంతా డబ్బు వాళ్ళ చేతికి చిక్కింది. పోలీసులు ఈ విషయంలో చాలా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఆ నిందితుల్ని ఎలాగైనా పట్టుకుంటామని ఢిల్లీ పోలీసులు చెప్తున్నారు. పోలీసులు ఎలాగో పట్టుకుంటారో పట్టుకోరో, కనీసం 12 కోట్లు మిగిలాయి. ఇవన్నీ పక్కన పెడితే DIGITAL ARREST ఒక మోసమని, ఒక ఫ్రాడ్ అని, ఒక చీటింగ్ అని ఎన్నిసార్లు ఎంతగా పోలీసులు చెప్పినా ఈ జనాలు నమ్ముతూనే ఉన్నారు. పైగా ముసలాళ్ళు బాగా నమ్ముతున్నారు. ఎక్కడైనా ఏమైనా క్రైమ్ చేశామేమన్న భయం వాళ్ళని వెంటాడుతుందా? నిజంగా ఏదైనా చిన్న చిన్న క్రైమ్లలో ఉన్నారా? ఆధార్ కార్డు దొరికిందంటేనే భయపడిపోతున్నారు. అలా వచ్చిన ఫోన్ కాల్స్తో వణికిపోతున్నారు. వాళ్ళు అడిగిందంతా ఇచ్చేస్తున్నారు. DIGITAL ARREST ఎప్పుడు india ను వణికిస్తుంది. మరీ ముఖ్యంగా 50 ఏళ్ళు దాటిన వాళ్ళు, విశ్రాంత ఉద్యోగులు, మాజీ సైనికులు, రకరకాల డబ్బున్న సంపన్నులు, వీళ్ళందరినీ DIGITAL ARRESTతో దోచుకుంటున్నారు. కాస్త తెలివిగా ఆలోచిస్తే పోలీసు శాఖ కానీ, సిబిఐ కానీ, ఏ కేంద్ర సంస్థ కానీ DIGITAL ARRESTతో ఎవరిని ఇబ్బంది పెట్టదు, ఎవరిని అలా విచారించదు. ఏమన్నా ఉంటే అరెస్ట్ చేస్తారు, బొక్కలోకి తోస్తారు. అవన్నీ తెలిసి కూడా ఒక్క ఫోన్ కాల్ వస్తే ఎందుకు అలా వణికిపోతున్నారో, ఎందుకు DIGITAL ARREST అవుతున్నారో అర్థం కాదు. వీళ్ళ భయమే సైబర్ నేరగాళ్లకు పెద్ద ఆయుధంగా మారింది. ఎవరిని పడితే వాడిని DIGITAL ARREST చేస్తున్నారు.